ఎందుకంటే అక్కడ మౌల్యంగా చాలా సేవలు చేసి వచ్చిన దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క జిల్లా వాసులు అతన్ని వాళ్ళ టీంలో సభ్యత్వాన్ని ఇచ్చి క్రికెట్ ఆడడానికి ఆహ్వానించారు.
బౌలర్ ముబారక్ వైడ్ వేయడం జరిగింది.
ముబారక్ చాలా యువకుడు, మంచి బౌలర్ వరంగల్ టీంకు. అయినా మొదటి బాల్ కావడంలో వైట్ చేశారు. కానీ తదుపరి ఆ ఓవర్ను సరి చేసుకుంటాడు అనుకుంటున్నాము.
చాలా చక్కగా బౌలింగ్ వేయడం జరిగింది.
చక్కగా బౌలింగ్ ఫస్ట్
ఒకవేళ ఎల్బిడబ్ల్యూ ఉంటే తప్పకుండా తీసుకోవచ్చు, ఎల్బిడబ్ల్యూ అప్పీల్ చేయవచ్చు.
ఒకసారి చేయపోయినావు ఫోను.
కెమెరాలో థర్డ్ ఎంపైర్ ఇక్కడ అవకాశం లేదు కాబట్టి దాన్ని ఎల్బిడబ్ల్యూగా చూసుకోవడానికి అవకాశం లేదు.
ఓయ్ హలో గురువు గారు, సార్ చెయ్యిగా.
కాకుంటే దగ్గరలో ఉండే ఎల్బిడబ్ల్యూ.
ఒంటి గంట అవుతుంది వచ్చినాను.
వా, what
Eight zero six nine eight zero six nine
Super super shot,
అద్భుతమైన four.
ప్లేయర్ల చేత కొట్టడం జరిగింది బౌండరీ కోసం.
super shot,
సిక్సా ఫోరా?
ఇది నో బాల్ గా ప్రకటించడం జరిగింది. ఇది ఫ్రీ హిట్ గా.
no ball.
ఇంకొకరు లేదు.
Umpire నిర్ణయం తుది నిర్ణయం.
ఒకసారి ఫోన్ చేయరాదా అతనికి, దిగాడో దిగలేదో.
ఎంపైర్ నో బాల్గా డిక్లేర్ చేశాడు కాబట్టి
ఫ్రీ హిట్ ఇది. బ్యాట్స్మెన్ ఫోర్ ఉంటుంది. జానీ చాలా చక్కగా ఆడటం జరిగింది.
జానీ యొక్క అదృష్టం చాలా, ఎందుకంటే అన్ని నో బాల్ అతనికి ఫోర్లు రావడం, ఫోర్ దాన్ని ఫోర్ లాగా మార్చుకోవడం జరుగుతున్నది. ఓవర్ల సుతం అలానే చేశారు. ఇదో సెకండ్ ఓవర్ల సుతం అలానే రన్లు ఆ యొక్క టీంకు రాబడుతున్నారు. కానీ ముబారక్ సుతం ఆఫీస్ షరీఫ్ లాగా మిగతా
శుభానేనా?
వా, అద్భుతమైన సిక్స్ ఇది.
బాలను సిక్స్ సిక్స్ బాల్ దొరకడం చాలా
తీసాను.
చాలా చక్కగా వినియోగించుకున్న మొదటి బ్యాట్స్మెన్ జానీ గారు.
కష్టం అనిపిస్తున్నది.
హలో, వాలేకం
అది
గాలి మొత్తం కాదురా.
వరంగల్ వరంగల్.
ఈ యొక్క మేనేజ్మెంట్ ఆర్గనైజర్ ఆ బాల్ను వెనక వెతకడానికి వేరే యువకులను పంపించి ఆ బాల్ దొరికింది.
ఏంటి ఏమన్నా ఫంక్షనా?
Johnny super shots.
ఇద్దరికి చెప్పకూడదు.
వరంగల్ టీంలో సిక్స్లు ఇలాంటి చూడడానికి అవకాశం రాలేదు.
పెద్ద మస్తాన్ ఉంటారుగా,
బ్యాట్స్మెన్ చాలా చక్కగా ఆడటం జరిగింది.
కాకుంటే బ్యాట్స్మెన్ మనకు
ఫస్ట్ బాల్ ని మార్చి
ఆయన మస్తాన్ గారు నా డింగర్ ఉన్నారు ఆయన
ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి
చాలా చక్కటి షాట్లతో ఇక్కడ ప్రేక్షకుల
ఆయన శుభానేనా?
చూడదక్కని సిక్స్లతో
అలరించడం జరుగుతుంది బ్యాట్స్మెన్.
ఓకే,
యొక్క ఆటను ముందుకు జరుపుతున్న చక్కగా డ్రైవ్ చేయడం జరిగింది.
మళ్ళీ చాలా చక్కగా రొటేషన్ సింగిల్తో మన స్టార్ బ్యాట్స్మెన్ మహమూద్ గారు ఇప్పుడు స్ట్రైక్ రావడం జరిగింది.
దానివల్ల ఒక్క రన్ మాత్రమే వచ్చేసేది.
పాత బ్యాట్స్మెన్
ఇప్పుడు మహి
సరే ఫోన్ చేయరా
అందరిలో వాంటెడ్ ప్లేస్, ఎందుకంటే అన్ని
తనను తాను యువరాజ్గా ప్రూవ్ చేసుకున్నా అనుకుంటున్నారు, కానీ ఎంతైతే అంత ఉన్నారు, చేతిలో స్ట్రైక్ లేదా అంటారు మహమ్మద్ గారు.
టోర్నమెంట్లో అన్నిట్లో పాల్పంచుకోవడానికి అని కోరిక ఉంటుంది. కానీ ఈరోజు అవకాశం దొరికింది, క్రికెట్లో పాల్పంచుకుంటున్నాడు. అది వరంగల్ వాసి అయి ఉండి సభ్యత్వం అక్కడ సేవ చేసింది కాబట్టి అక్కడి వాళ్ళు
బౌలర్ చాలా సహకరించడం మళ్ళీ గేమ్ లో రావడం జరిగింది.
గుర్తించి అతని యొక్క సేవలను దృష్టిలో పెట్టుకొని ఆ టీంలో వన్ డౌన్ ప్లేయర్గా పంపించడం జరిగింది.
వాళ్ళు ఫోర్ సిక్స్ ఇచ్చిన తర్వాత కూడా చాలా చక్కగా ఆడినటువంటి ముబారక్.
కానీ అది దృష్టిలో పెట్టుకొని మహమూద్ గారు సుతం వరంగల్ సుతం ఏం ఇది చేయకుండా ఎక్కువ రన్లు తీసుకోవడానికి ప్రయత్నం చేయడం లేదు.
ఇది
ఓ
ఈ రన్అట్ కాకపోతే కీపర్
మంచి రన్అట్ ఉండే అవకాశం వరంగల్కు చాలా
top batsman out out
Mubarak ఆడడం వల్ల డైరెక్ట్ త్రో అయ్యేది.
అద్భుతమైన వికెట్ దొరికే అవకాశం ఉండేది. కానీ అక్కడ
ఇది over last ball, power play యొక్క లాస్ట్
top batsman
చక్కగా ఫీల్డర్ చేతిలో బాల్
బాల్.
power play power play last ball no ball.
పోనందువల్ల power ప్లేలో లాస్ట్ ఓవర్ ఇది వైడ్గా చిత్రీకరించి వైడ్ బాల్ చాలా హైట్లో దూరంలో వెళ్ళింది బాల్.
ఇది ఎంపైర్ వైడ్గా ప్రకటించడం జరిగింది ఈ బాల్ని. వైడ్ రన్నింగ్ బౌన్సింగ్ బౌన్సింగ్ లేదు, అది కూడా బౌండరీ, అది కూడా వస్తుంది.
ముబారక్ ఈ యొక్క ఇలాంటి తప్పిదాలు చేయకుండా ప్రయత్నం చేయగలరు.
ఓ అద్భుతమైన బ్యాటింగ్,
ఓ ఇది అద్భుతమైన
ఆడినారు.
అద్భుతమైన బ్యాటింగ్,
ఇది
ఆ, ఏమైంది?
బ్యాటింగ్.
ప్రకటించడం జరిగింది.
దీనితో
అద్భుతమైన బ్యాటింగ్.
జానీ చాలా చక్కగా పవర్ ప్లేని వినియోగించడం జరిగింది.
ఓకే, అది నీకు ర్యాపిడో నుంచి కాల్ రాలేదా?
పవర్ ప్లేలో లాస్ట్ బాల్ను సుతం
ఆ, సరే ఎక్కేసే.
ఫోర్ ఫోర్ బాల్ రెండు ఓవర్లకు ఇరవై ఐదు స్కోరు.
బౌండరీకి తరలించి
రెండు ఓవర్లు ముగిసాయి.
రెండు ఓవర్లకే సగం స్కోర్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది west Godavari.
ఒక వికెట్, మొదటి వికెట్ పడ్డది రెండు ఓవర్లు ముగిసేసరికి.
No ball free హిట్లను తోనే సగం స్కోర్ చేశారు.
పవర్ ప్లేను చాలా చక్కగా వినియోగించుకున్నారు గోదావరి టీం. కూర్చోండి మీరు.
మూడు ఫోర్లు నాలుగు ఫోర్లు.
అహ్మద్ పాషా గారు ఇప్పుడు మళ్ళీ రెండో ఓవర్ వేయడానికి వచ్చారు.
Ahmed Pasha B team captain,
First over second over కదా.
మాడేనా?
B team captain గారు మూడో ఓవర్ వేయడానికి సిద్ధంగా ఉన్నారు.
Ahmed Pasha వరంగల్ మంచి బౌలర్. ఇప్పుడు పవర్ ప్లే ముగించింది.
పవర్ ప్లే ముగియడం వల్ల fielder power thirty circle yard నుండి ఇద్దరు బయట వెళ్ళడం జరుగుతుంది.
బయట ఐదుగురు ప్లేయర్లు, మిగతా పవర్ ప్లే యొక్క రిస్ట్రిక్షన్స్ దూరం చేయడం జరుగుతుంది.
కానీ మన కెప్టెన్ గారు వరంగల్ బి కెప్టెన్ గారు ఏ రకంగా బౌలింగ్ చేస్తారో, మన టీంను ఎలా కట్టు వారి బ్యాటింగ్ ఎలా కట్టడి చేసి బి వరంగల్ని గెలిపించిన ప్రయత్నం చేస్తారో వేచి ఉండవాలి.
అహ్మద్ చూస్తున్నాడు ఎటువైపు నేను షాట్ కొడితే తొందరగా బౌండరీకి వెళ్తుంది మన బాల్ అని. ఇది వైడ్ వైడ్ బాల్ గా ప్రకటించడం జరిగింది.
వైడ్ మొదటి వైడ్ వైడ్ రూపకంలో నాలుగు రన్నులు, ఫోర్
అది
కీపింగ్ చేసేది ఎవరా?
ఫోర్ వైడ్ నోబులతోనే బీ టీమ్ బీ టీమ్ వాళ్ళకు రన్లు.